ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకసారి డైవర్ట్ పాలిటిక్స్ కులం మీద గుద్దరి ఈసారి తిరుమల కల్తీనే విష్యూ లడ్డూ కల్తీనే ఇష్యూ మార్చడానికి జగన్ అండ్ బ్యాచ్ కాపు కులాన్ని చేస్తూ ఉందా కాపు కులాన్ని వాడుకుంటా ఉందా లడ్డూ విషయ సిట్టు విచారణలో హెల్తీ జరిగిందని చెప్పి క్లారిటీగా ఇచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు పోటా పోటీలు పెట్టి గుళ్ళో కడగడాలు గుళ్ళో కొబ్బరికాయలు ఫ్లెక్సీలు వేసి నానా యాగి చేస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు మీరు చేసిన తప్పు ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మరొక తప్పు చేస్తున్నారని చెప్పి మేమందరం కూడా చెప్తుంటే కూటమి ప్రభుత్వం దానికి వాళ్ళు లడ్డూని తప్పించడానికి ఈ రోజుల్లో ఒక మనిషి ఒక మనిషిని తిడితేనే ఎలాంటి పరిస్థితి మనకు తెలుసు ఒక మనిషి ఒక మనిషిని తిడితేనే వారిపై దాడి చేయడము లేకపోతే ఖండించడము కేసులో పోలీస్ స్టేషన్లో పెడతారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని నువ్వు మాట తింటరా అని తిట్టినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు ఆ రోజు జగన్ అడుగు డైలాగు మా కార్యకర్తలను తిడితే బీపీ వచ్చింది అంటే అంటే ఇప్పుడు ఎవరికైనా వస్తుంది బీపీలు మేము దాని గురించి మాట్లాడాం కన్నా ఇక్కడ సబ్జెక్ట్ డైవర్ట్ కాకుండా ఒక క్లారిటీగా అయ్యే విషయం అంటే కాపు నేత అని చెప్పి వైసీపీ పోస్ట్ చేసింది ఇది తిన్నట్టు బాగా వైరల్ చేస్తున్నారు ఈయన కాపు నేతంట కాపులకి పెద్దంట ఈయన లేకపోతే కాపు కులమే లేదంట అని చెప్పి కాపుల్ని మోసం చేయడానికి కాపుల్ని రెచ్చగొట్టడానికి మరొకసారి కాపులకి కమ్మలకి గొడవ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చిల్లర రాజకీయానికి ఇదొక నిదర్శనం మీకు ఒక వాయిస్ వినిపించాలి వినబడుతుంది అనుకుంటా చూడండి జూమ్ చేసి చూడ మీరు చూస్తే బాగుంటుంది అనుకుంటా నేను ఒక సామాజిక వర్గంలో పుట్టాను ఆ సామాజిక వర్గం మీద నాకున్న అభిప్రాయం అది తక్కువ వాళ్ళు ఆవేశ పరులు మాంసాన్ని ఎక్కువ తింటారు మందు బాగా తాగుతారు ఇవన్నీ ఉన్నాయి ఆ కమ్యూనిటీలో అది ఎక్కువగా ఉన్నాయి అందరు తాగుతా చాలా మంది అవుతారు అంటే సర్వే చేశారా ఏంటి మీరు సరిపోయే అవసరం లేదు సర్వే తక్కువ వాళ్ళు కాపుడు అని నా ఉద్దేశం ఒకప్పుడు కాపులు తాగుబోకు తాగుతూ ఉంటారు అని చెప్పేసి మీరు ఒకసారి అన్న నేను ఒక సామాజిక వర్గంలో పుట్టాడు ఆ సామాజిక వర్గం మీద నాకున్న అభిప్రాయం ఏమి తక్కువ వాళ్ళు ఆవేశపరులు మాంసాలు ఎక్కువ కాపులు తాగుబోతలు కాపులు మాంసం తింటారు నిద్రపోతూనే ఉంటారు రాజకీయానికి పనికిరారు అని ఈ కాపునేత ఈ కాపునేత కాపులు అన్నాడు ఈరోజు అదే అంబటి రాంబాబు అనేకసారి కామెంట్ పవన్ కళ్యాణ్ గారి తిట్టినప్పుడు పేర్లు ఏం పెట్టాలి ఆలోచన చేశాం ఒక ఆయన సై చేసాడు నిత్య పెళ్లి కొడుకు చూసారు కదా నిత్య పెళ్లి కొడుకు అని ఒక సై చేసే పరిశీలిస్తున్నాం ఇది కూడా నిత్య పెళ్లి కొడుకు పనికి వస్తుందా లేదా దాని మీద ఇది ఒక డైటరీ పెళ్లిళ్ళు పెటాకులు ఇది ఒక డైటరీ పరిశీలన ఉంది ఇలా చాలా కామెంట్లు చేస్తే ఆ రోజు ఈ వైసీపీ కాపు నేతలు ఇప్పుడు కాపు కులం పెద్దలని చెప్పి మాట్లాడుతున్న కాపులంతేమయ్యారు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వాళ్ళ తల్లి గారిని వాళ్ళ భార్య గారిని వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వచ్చి దూరుతాం మీ బెడ్రూమ్లోకి లోకి వస్తామని మాట్లాడితే కూడా ఆ రోజు కాపులు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో పోలీసులు నిర్బంధిస్తే ఆ రోజు కాపులు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ కానీ బార్డర్లో ఆపేసి ఆయన పడుకొని నిరసన వ్యక్తం చేస్తే ఆ రోజు ఇదే కాపులు ఏం చేస్తున్నారు వైసీపీ కాపులు చెప్పుకునే కాపు నేతలు ఈరోజు అంబటి రాంబాబుని అరెస్ట్ చేసేసరికి కాపు ఉద్యమకారులంతా వచ్చి ఆయన కాపు నేత అంట కాపులు ఆయనే చెప్పొచ్చు తాగుబోతలు ఇంత మటన్ తింటారు నిద్రపోతారు అని ఆయన చెప్తాడు కాపులు రాజకీయాల పనికిరాని అంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని తిట్టచ్చు ఈరోజు మేము అడుగుతున్నాం అంబటి రాంబాబు కుటుంబ సభ్యుల్ని వాళ్ళ కూతుర్లు కూడా అడుగుతున్నాం ఏమమ్మా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు స్పందించాలంటావే ఆ రోజు బోరుగడ్డ అనిల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వెదవలంతా కలిసి పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు తిడితే ఆ రోజు గుర్తు మీ కాపుకులు అన్నారు మీరు మాట్లాడలేదా పవన్ కళ్యాణ్ గారు కూతుర్లు మాట్లాడినారు చిరంజీవి గారు కుటుంబాన్ని మాట్లాడారు మీ ఇంట్లో బెడ్రూమ్లోకి వస్తామన్నారు ఆ రోజేమారు మీరు ఇంత వైసీపీ కాపులు ఈరోజు కాపు కార్డు కావాల్సి వచ్చిందా మీకు అంటే వైసీపీ నేతను బెట్లా సిగ్గుండాలి వైసీపీ బ్యాచ్కి కాపు నేత అంట ఏ రోజైనా వైసీపీ జగన్ గవర్నమెంట్లో కాపులకు న్యాయం చేశారా ఇరవై ఏడు కేసులు పెట్టారు నా మీద ఎన్నిసార్లు జైలు పంపించారు ఎన్ని కనపల్లా అప్పుడు కాపు పెట్టగా మమ్మల్ని ఆదుకోవాలని తెలియదా నీకు పవన్ కళ్యాణ్ జనసేన కార్యకర్తల్లో కాపులు ఎంత మంది ఇబ్బంది పెట్టినారు మీరు వాళ్ళ ఆస్తులు కాజేశారు కేసులు పెట్టినారు దాడులు చేసినారు ఆ రోజు కాపులు కలపలేదా ఒక కాపు కార్పొరేషన్లో ఎంత నిధులు ఇచ్చారు కాపులకి ఏ విధంగా న్యాయం చేశారు కాపులు రావాల్సిన పథకాలు ఏమైనా ఇచ్చారు మీరు ఏమి చేయలేదు ఈరోజు ఆ రోజు నోరు లేని అమ్మటి కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఈరోజు కాపులని బీసీలని వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు వామ్మో నటిస్తారు ఏడుపులు వాళ్ళ నటనలు ప్రజలు కరిగిపోయేలా చేస్తారు అంటే ఎవరు నమ్మరమ్మా అంబటి కుటుంబ సభ్యులకి వైచి పిల్లలు చెప్తున్నారు ఎవరు నమ్మే ప్రసక్తి లేరు మీరు కేవలం లడ్డు టాపిక్ని డైవర్ట్ చేయడానికి కాపు కులాన్ని వాడుకుంటున్నారు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మీద మాట్లాడినప్పుడు ఈ కాపులంతా నిద్రపోతున్నారు బెడ్షీట్ కప్పుకొని ఇది అంబటి వాళ్ళు చెప్పినట్టు మద్యం దాగి మటన్ తిని పడుకున్నారా మీరు ఒకటే చెప్తున్నాం రాష్ట్రంలో మరొకసారి కాపుల పైన దాడికి ప్రయత్నిస్తూ ఉంది వైసీపీ దాన్ని వాళ్ళే చేసి ఇంకో కులానికి అంటకట్టడం ప్రయత్నిస్తున్నారు ఒకడు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా సరే చంద్రబాబు గారు గారు పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా సరే ఒక వ్యక్తిని తప్పు చేసి ఒక వ్యక్తిని విమర్శిస్తే కులానికి అంటకట్టద్దండి కులానికి సంబంధం లేదు ఇది అంబటి రాంబాబు ఎట్టా మట్ర చేసి జైలుకి వెళ్ళిపోతే కాపులు అన్యాయం చేసాడేనా అమ్మట్రాబాబు రేపు చేసి జైలుకి వెళ్ళిపోతే కాపులు అన్యాయం చేసేటనా చెప్పండి నీ నోటి తోలా నువ్వు మాట్లాడినావు చట్టం తను బంద్ చేసుకోబోతుంది దానికి కాపులంతా ఏం చేస్తారు కాపుల నాయకులు ఏం చేశారు అలా అయితే మా మీద కేసులు పెట్టిచ్చారు మా మీద మొత్తం రెడ్లంతా కలిసి మా మీద దాడి చేశారు కరెక్ట్ సంవత్సరం క్రితము ఆ రోజు ఏం చేస్తారు కాపుల మాట్లాడరా ఆ రోజు నోట్లు పడిపోయాయి మీ కాపులకి పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడినప్పుడు మీరు మాట్లాడలేదంటే సిగ్గుండలు ఇంకోసారి కాపులు గీపులు మాట్లాడితే వైసీపీ చెప్తున్నాం మీకు ఎవరి ఆహా తెలియదు ఏమైనా మాట్లాడితే వంగవేటి గారితో కాపు ఈ పోలిస్తారు వంగవేటి రాధాగారు పిలిస్తే ప్రజానాయకుడు నువ్వు చెప్తే నీ పల్లా కూడా నీ నువ్వు ఏంద లీడర్ అంటావు నువ్వు కాపు జోకర్వి నువ్వు కాపు నేత కాదు కాపు చోకర్ అంబటి అదే చెప్తున్నావు జోగి రమేష్ కూడా చెప్తున్నాం ఈరోజు జోగి రమేష్ కూడా బీసీ కార్డ్ వేసుకొని వాళ్ళ భార్యతో మాట్లాడించి ఏడుపులు చేస్తున్నారు మా ఇళ్లలో మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా రోడ్డుపై రోజులు ఉన్నాయి గుర్తుందో లేదో ఆ రోజు ఏం చేశారు ఈ కాపులంతా ఏ గుర్తుపెట్టుకోండి మీకు వచ్చేసరికి కాపులు ఇంకొకరికి వస్తే కాపులు కదా కేవలం లడ్డు విచారాన్ని డైవర్ట్ చేయడానికి చేస్తున్న రాజకీయాన్ని ప్రజలు నమ్మకండి ఈ కాపు నేతల మధ్య చిచ్చు పెట్టి వైసీపీ ఆడుతున్న మైండ్ గేమ్ డ్రామా అస్సలు నిజమైన కాపులు అందరూ కూడా మేధావులు మీ మాటల నమ్మిద ట్రాప్లో కాపులు లేరనేది కూడా తెలియజేస్తున్నాం కాపులు బలజలు చాలా మేధావులు మీ ట్రాప్లో పడే అవకాశం ఉండదు ఉండదు దయచేసి ఇంకోసారి అంబటి కుటుంబ సభ్యులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారి గురించి తీసుకొచ్చి మాట్లాడినా ఆయనకి ఏమి జరిగిన ఈ ప్రపంచంలో ఎవరు ఆడ కొట్టించుకున్నా ఆయన దగ్గరికి తీసుకొచ్చినా ఆయనకి సంబంధ చెప్తున్నా ఆయన అంటకట్టద్దండి ఒక వ్యక్తి చేసే తప్పుల్ని ఒక కులానికి ఒక పార్టీకి రుద్దని చెప్పి లక్షలు చెప్తున్నాం ఆ జరిగిన ఈ దాడులు ఏమవుతుందో ఇవన్నీ కూడా నంబటి రాబాబు నోటి గోల వల్లే జరిగింది కాబట్టి శిక్ష పనిష్మెంట్ ఉంటుంది అంతేగాని కాపు కులానికి అంటకట్టద్దని చెప్పి మరొకసారి జనసేన పార్టీ తరఫున కాపు నాయకులుగా హెచ్చరిస్తున్నాం లడ్డూ విషయం మీద మా వాళ్ళు కొంతమంది మాట్లాడకపోవడం బాధాకర విషయం పవన్ కళ్యాణ్ గారికి స్పందించింది వాస్తవమే కానీ దాన్ని ఎక్కువ రాజకీయం కూడా చేయకూడదు అనుకున్నాను కాబట్టి మేము ఎక్కువ మాట్లాడాలి ఇప్పుడు తిరుపతిలో మేము మాట్లాడుతుంటే మేము స్థానికంగా ఉన్నాం ఫస్ట్ నుంచి లడ్డు చూసి టేకప్ చేసినాం మేము మేము బీజేపీలో మాట్లాడుతున్నాం దాని మీద కాబట్టి మాట్లాడుతున్నాం అక్కడ వాళ్ళకి దాని మీద పూర్తి డేటాస్ వచ్చి ఉండకపోవచ్చు దాని మీద ఇంకా ఇంకా మాట్లాడుతున్న అవసరం కూడా లేదు ఎందుకంటే డైవర్ట్ చేశారు ఇప్పటికే ఇప్పటికే కాపు బ్రాండ్ తీసుకొచ్చి కాపు నేత అవి ఇవి తీసుకొచ్చారు కాబట్టి దాని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి దాన్ని బాధ అర్థం చేసుకున్నారు అందుకు కూడా ఖచ్చితంగా చెప్తున్నాం లడ్డూ విషయాన్ని రాజకీయం చేయకూడదనే చాలా మంది నాయకులు మాట్లాడలేదు కానీ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా ప్రెస్ మీట్లు మొదలయ్యా చెప్పి కూడా నాకు సమాచారం ఉంది కుల రాజకీయాలు ఈ రాష్ట్రంలో పనికిరావన్నా ఆ రోజులు అయిపోయాయి కుల రాజకీయాలు చేయడానికి మళ్ళీ వైసీపీ తీసుకొచ్చింది ఆ రోజు రాజశేఖర రెడ్డి హిందువులకి ముస్లిం గొడవలు పెట్టాడు హైదరాబాద్లో ఈరోజు ఈయన కాపులకి కమ్మలకి ఇంకొక కులాలకి బీసీలు గొడవలు పెడాలని చెప్పి అమ్మరాంబాబు నోటు దోలో తాగి మమ్మల్ని తిట్టినాడు తాగుబోతాడు నిర్తా ఇక నేను ఇంకో మాట్లాడితే మమ్మల్ని అంటాడు కాపులు తాగుబోతాడు అంట మట తినేసి నిద్రపోతారంట ఈయనేం చేస్తున్నాడు ఇప్పుడు కాపు నేత అంట నువ్వు చిన్న పోస్టర్ చూస్తే రాష్ట్రంలో అందరికీ వైసీపీ నేత కాదంట కాపు నేత అంట ఆయన ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ధన్యవాదాలు అన్న థ్యాంక్ యూ అన్న ఒకటి మేము ఎక్కడ తగ్గాము ఎక్కడ తగ్గేది లేదు ఒకటి మేము పేటిఎం గారు డబ్బులు ఇచ్చి సోషల్ మీడియా వాడట్లేదు మాకు పవన్ కళ్యాణ్ గారి ప్రేమతో అభిమానంతో పవన్ కళ్యాణ్ గారితో ప్రాణం ఇచ్చే కోట్లాది మంది సోషల్ మీడియా సైనికులు ఉన్నారు వాళ్ళు ఒక్కొక్కరు పది అకౌంట్లు ఒక్కొక్కరు పది మంది అమ్మాయిల పేరుతో అకౌంట్లు ఒక్కొక్కరు ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు తేడాగాలుగు పెట్టి వాడతారు వాళ్ళు ఫేస్బుక్ అకౌంట్లు పది ఒక్కటి ఇన్స్టా పది అకౌంట్లు ఉన్నాయి డబ్బులు ఇచ్చి వాడతారు మేము డబ్బులు ఇవ్వట్లా వాళ్ళ డబ్బులతో సోషల్ మీడియా నడుపుతారు మేము ప్రేమ సోషల్ మీడియా నడుపుతున్నాం మేము నడపాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి దేశం వదిలి పారిపోతాడు మళ్ళా థ్యాంక్ యూ అన్నాడు ఇక్కడ మేము ఉంటాం హాస్పిటల్లో మేమే ఉంటాం పోలీస్ స్టేషన్లో మేమే ఉంటాం మిమ్మల్ని తరుగుకుంటూ కూడా మేమే ఉంటాం అన్నాడు ఈ మూడేళ్ళు మేము ఉంటాం ఆ విషయం అన్నాడు ఈ మూడేళ్ళు మేము ఉంటాం కదా తర్వాత నువ్వు మీ అత్త ఆడటం చూసుకోండి వందల కోట్లు కాజేశారు మీరిద్దరు మీరిద్దరు జైల్లో ఉంటారు మళ్ళను మేము ఎలా ఉంటామని చెప్తాం సిద్ధార్థ రెడ్డి ఒక పేటిఎం కానీ అతని గురించి మాట్లాడేందుకు అతను ఎంత జోకర్ అంటే వందల కోట్లు కాజేసి అయినా వాళ్ళ అత్త అంటారో వాళ్ళ ఆంటీ అంటారో వాళ్ళు అవ్వంటారు ఏదో ఆమె వందల కోట్లు కాజేసి ఈరోజు మేము ఉంటామని ఎవరు బెదిరిస్తారు మీరు మీరు రావాలి కదా ఈ మూడేళ్ళైతే మేము ఉంటాం కదా మమ్మల్ని కాదని మేము రావాలి కదా మీరు వచ్చినాక మాట్లాడతాం సిద్ధార్థ రెడ్డి కానీ రెడ్డి కానీ అన్న ఒకటే భూముల కుటుంబంలో మొఘోలు ఊరు లేరు వాళ్ళ దగ్గర కరుణాకరెడ్డి దగ్గర అభినయ దగ్గర మొఘోలు ఊరు లేరు పాపం పాపం వాళ్ళు ఎవరో సులభాకాంక్షన్ పనిచేసే వాళ్ళని ఇంటిగా చెత్త ఉడిచే వాళ్ళని మహిళలు పంపించి మా మీద మాట్లాడిస్తారు వాళ్ళకి ఏదో రోజుకి రెండు మూడు రోజులు జీతం ఇస్తారు దానికోసం వాళ్ళు ఏదో మాట్లాడతారు పిచ్చోళ్ళు వాళ్ళు మాట్లాడే పట్టించుకోవాసా ఇంకోటి కూడా చెప్తుందా భూముల కుటుంబానికి ఛాలెంజ్ మొగోల్ని పంపించి నేను మాట్లాడతా మొగోల్ని పంపించు మాడగాళ్ళ కాదు అలాగే పాకిజా పనులు చేసేవాళ్ళు సుల్భా కాంప్లెక్స్లో పని చేసేవాళ్ళు ఇంటికి ఆడ చెత్త వాళ్ళు మీ ఇంట్లో మీ బంధువుల్లో సామాన్లు వాళ్ళని పంపిస్తే మాత్రం నేను మాట్లాడను భూమన భూమన కొడుకునండి లేదా మీ అనుచరులు ఎవడైనా పవర్ఫుల్గా మాట్లాడు పంపించండి తుప్పాసుగాలు కాకుండా నేను ఆన్సర్ చెప్తా ఎట్టా భూమల కుటుంబాన్ని తిట్టాలంటే కులం కార్డ్ చేసుకొచ్చి తిట్టాలా జగన్ తిట్టాలంటే ఈ కులమే తిట్టాలా పలానా కులం తిట్టకూడదు రూల్ ఏమైనా ఉందా చట్టంలో చెప్తున్నా నన్ను ఎవరైతే మాట్లాడుతూ నాకు అన్ని తెలుసు చూస్తున్నా కౌంట్ డౌన్ స్టార్ట్ చేసుకోండి త్వరలో ఆట ఉంటుంది మీకు కూడా యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ నచ్చిని డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasniya maina peru Mana Surya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Surya Consultancy contact 89851 89851